అందరికీ నమస్కారం అండి. నా పేరు Swathi. Welcome back to my channel Swathi Talks. ఈరోజు నా ఈ వీడియో ద్వారా మేమైతే అరుణాచలం వెళ్ళాము. అటు నుండి తిరుపతి కూడా వెళ్ళాము. అరుణాచలం నేను ఫస్ట్ టైం వెళ్ళడం. ఎప్పటి నుంచో అనుకున్నాము, ఇప్పుడు కుదిరింది. ఆ శివయ్యని దర్శనం చేసుకోవడం. అక్కడ ఉండేది అగ్నిలింగం అంట. కాబట్టి అయ్యవారిని చక్కగా దర్శనం చేసుకున్నాం. కాకపోతే చేసిన తప్పు ఏంటంటే హాలిడేస్ అప్పుడు వెళ్ళకూడదు. కాట్పాడు జంక్షన్లో దిగాము. అక్కడ నుండి మెట్రో ట్రైన్ లాగా, అదే లోకల్ ట్రైన్ లాగా ఉంటుంది. దానికి టికెట్ వచ్చేసి 25 రూపీసే. అరుణాచలం దిగిపోయిన తర్వాత అరుణాచలం టెంపుల్కి ఎదురుగా స్ట్రైట్గా ఉండే స్ట్రీట్లోనే ఒక హోటల్ తీసుకున్నాం. మొత్తం అందరం కలిసి మేము ఒక 22 మెంబర్స్ వెళ్ళామట. అయితే ఇక్కడ చిన్న చిన్న విషయాలు నేను షేర్ చేద్దామని వీడియో చేస్తానండి. నిజానికి మనం వెళ్ళాలి, పుణ్యక్షేత్రాలు అంటే ఖచ్చితంగా వెళ్ళాలి. అక్కడికి వెళ్ళినప్పుడే కదా మనలో ఎంత ఓపిక ఉంది, ఎంత హెల్తీగా ఉన్నాం అనేది ఖచ్చితంగా తెలుస్తుంది. అయితే ఇక్కడ అరుణాచలం అనేది మటుకు నాకు చాలా బాగా అనిపించింది. ఏంటి అంటే అస్సలు ఒక తెలుగు, మన తెలుగు వాళ్ళకైతే నిజంగా చెప్తున్నానండి, ఒక వాల్యూ అంటూ లేదు. తెలుగు వాళ్ళు అంటే ఒక చిన్న చులకన భావం చాలా ఉందని నాకు అనిపించింది. ఎక్కడ చూసినా సరే ఒక రెస్పాన్సిబుల్గా మాట్లాడడం కానీ, ఒక రెస్పెక్ట్గా మాట్లాడడం కానీ, మనం ఎంత మర్యాద ఇచ్చి మాట్లాడతామో ఎవరైనా వేరే వాళ్ళు మన ఏపీకి వచ్చి ఏమైనా టెంపుల్ చూడడానికి వచ్చినప్పుడు ఖచ్చితంగా ఒక అడ్రస్ తెలియదంటే పలానా దగ్గర అని చెప్తాం, ఇదేంటి అంటే ఆ బస్సు ఎక్కాలని చెప్తాం. కానీ ఇక్కడ ఎవరు కూడా అర్థమయ్యి కూడా అర్థం కానట్టుగా ఉండి చెప్పడానికి ఇష్టపడకుండా నవ్వుకున్న వాళ్ళు చాలామంది చూసాం. అక్కడ నాకు చాలా బాధేసింది. అదే కాక లైను తోపులాట, అక్కడ సెక్యూరిటీ గార్డు లేరు. అయితే ఎవరికైనా ఒక రిక్వెస్ట్ అండి, మీరు ఎవరైనా వెళ్తే మటుకు ఖచ్చితంగా 50 రూపీస్ టికెట్లోనే వెళ్ళిపోండి, అదే దర్శనం తొందరగా అవుతుంది. ఇక్కడ ఈ క్యూ దర్శనం కూడా తొందరగా అయిపోతుంది, కానీ పంపించేటప్పుడు వేరే వేరే లైన్స్ ఓపెన్గా ఉండడం వల్ల అందులోంచి వేరే వాళ్ళు వచ్చేసి ఆ మధ్యలో వచ్చి యాడ్ అయిపోవడం, ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది. ఎప్పుడు మేము ఉదయం 11:30కి మొదలెట్టిన వాళ్ళం 9 గంటలకు బయటకు వచ్చాం. పెద్దవాళ్ళు ఉన్నారు, పిల్లలు ఉన్నారు. అయితే నిజానికి వాటర్ పెట్టారు పక్కన, ఓకే, వాష్రూమ్స్ కూడా ఉన్నాయి అటు పక్కన. బట్ ఫ్యామిలీతో వచ్చినప్పుడు ఏమవుతుందంటే ఒకళ్ళిద్దరు వాష్రూమ్కి బయటకు వెళ్ళిపోయినప్పుడు మళ్ళీ యాడ్ అవ్వడానికి ఇబ్బంది పడేవాళ్ళం. గొడవ గొడవ అస్తమానం గొడవ, వీళ్ళకి ఎటకారం ఆడుకోవడం, మనం చూసి నవ్వుకోవడం, అది మాత్రం చాలా బాగా అనిపించింది. బట్ మనం వెళ్ళింది ఆ మన శివయ్యని చూడడానికి అనే ధైర్యంతో అందుకే వెళ్ళాం.
కాబట్టి ఎన్ని అడ్డంకులు వచ్చినా ఏదైనా సరే టైం ఎంతైనా పర్లేదని ఓపిక చేసుకొని వెళ్ళాము. అలాగే దర్శనం కూడా చేసుకున్నాం. గుడి మాత్రం చాలా చాలా బాగుందండి. కానీ ఎంత బాగా డెవలప్ చేయొచ్చు అంటే గుడిని, నిజంగా నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే ఎంత పెద్ద గుడి, అసలు లోపల ఎంత బాగుందో. అందరూ మొబైల్స్ తీసుకెళ్ళిపోతున్నారు. నేను లోపల షూట్ చేయలేదు, ఎందుకంటే భగవంతుడి దగ్గర అలా చేయకూడదు. ఒక అమ్మ కూడా చెప్తున్నారు, అమ్మ చేయకూడదమ్మా, అందుకే మేము ఆపేసాము. అయితే మొబైల్స్ తీసుకోవడం లేదు, అందరూ లోపలికి వెళ్ళిపోయి వీడియోస్ తీసుకుంటున్నారు. తర్వాత ఆ దర్శనానికి వెళ్ళినప్పుడు కూడా ఆ ఎంట్రన్స్ ఎగ్జిట్ రెండు ఒకవైపు ఇచ్చేశారు. ఇదేమో అయ్యవారు ఊరేగింపు అవుతుంది సాయంకాలం, రాత్రి మేము బయటకు వచ్చినప్పటికి. అది కూడా కాసేపు చూసుకుని దండం పెట్టుకొని మేము వెళ్ళిపోయాము. అయితే అక్కడ పరిస్థితి అసలు పట్టించుకున్న నాదుడే లేదండి. కనీసం తినడానికి లేదు అసలు. ప్రసాదం వచ్చేసి మనకి సింహాచలంలో మన చిన్న దాంతో బౌల్తో, అదే మన అదేంటి ఇస్తరాకు బౌల్ లాంటిదో ఇస్తాం మన ప్రసాదం. ఆ ప్రసాదం 10 రూపాయలు. బట్ టేస్ట్ బాగుంది, నేను అబద్ధం చెప్పట్లేదు. పులిహోర ఆవపిండి పెట్టినట్టుగా చాలా బాగుంది. మరి అదొకటి చాలా బాగా అనిపించింది. తర్వాత పరమాన్నం కూడా బాగుంది. కానీ అసలు పట్టించుకోలేదండి అక్కడ, అదొక్కటేను. తర్వాత రేట్లు ఎక్కువ, చాలా రేట్లు ఎక్కువ ఉన్న ఆటోలకి దానికి కూడా. గిరి ప్రదక్షిణ చేయాలనుకున్న వాళ్ళైతే మటుకు చేయండి హ్యాపీగా, ఎంతో ఉండదు, 14 కిలోమీటర్సే. బట్ నేనైతే ఒక 7 కిలోమీటర్స్ వరకు వెళ్ళి ఇంకా ఆగిపోయాను. ఎందుకంటే పాపం మా చిన్న పాప నాకు తోడు, తను కూడా వచ్చింది పాపం చేద్దామని. కానీ మాకు ట్రైన్లోని తర్వాత తెల్లవారి మేము 4:30కి ట్రైన్ దిగడం వల్ల, మళ్ళీ అటు నుంచి అరుణాచలం వచ్చినప్పుడు మళ్ళీ ఆ లైన్లో నిలబడడం వల్ల, అక్కడ ఒక 9 అవర్స్ అయిపోవడం వల్ల మాకు ఓపిక లేక, ఆ ఓపిక చేసుకొని వెళ్ళాను ఆయన మీద భారం వేసి. కానీ ఇంకా నా వల్ల కాక తండ్రి దండం పెట్టుకొని ఒక 7 కిలోమీటర్స్ తర్వాత ఇంకా గివప్ ఇచ్చేసి ఆటో ఎక్కిపోయి అయితే వచ్చేసాము. ఇది మేము గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసామన్నమాట. కరెక్ట్గా 1 గంటకి, రాత్రి 1 గంటకి మళ్ళీ అందరం కూడా మొహం కడిగేసుకొని మళ్ళీ కొబ్బరికాయ కొట్టి అక్కడ గుడి ముందు కొబ్బరికాయ కొట్టి మనం స్టార్ట్ చేస్తాం. అయితే ఇక్కడ రోడ్డు అంతా నేను తీయలేదు, ఇంకెందుకు నాకు ఫోన్ కూడా తీయబుద్ది నాకు. అది ఇక్కడ రోడ్డు అంతా అసలు ఎలా అంటే కంకరతోటి ఇంకా అప్పుడు ఇంకా ఇంకా చేస్తున్నారు. ఎందుకంటే ఇప్పుడు చేస్తారు, ఎప్పటి నుంచో దాన్ని డెవలప్ చేస్తారు. చుట్టుపక్కల కూడా డెవలప్మెంట్ లేదండి అసలు. సరైన హోటల్ లేదు, మంచి ఫుడ్ దొరకదు. నిజంగా నాకు చాలా అంటే చాలా బాగా అనిపించింది. కానీ వెళ్ళింది దేవుడి కోసమే. కానీ నిజానికి ఇక్కడ ప్రదక్షిణ చేసిన చాలామంది, గిరి ప్రదక్షిణ చేసిన వాళ్ళు చాలామంది తెలుగు వాళ్ళే ఉన్నారు. బట్ మనందరం వెళ్తున్నామంటే ఆ భగవంతుడి కోసం వెళ్తున్నాం. అలాంటప్పుడు అక్కడ ఉన్న ఆ స్టేట్ వాళ్ళు డెవలప్మెంట్ చేయాలి కదా, విలువ ఇవ్వాలి కదా. అరే ఇక్కడ చూడడానికి వస్తున్నారు, వాళ్ళకి సదుపాయాలు చేయాలని. ఇప్పుడు ఒక బంధువు వచ్చినప్పుడు, ఒక అతిథి వచ్చినప్పుడు మనం ఎంత మర్యాద ఇచ్చి చేస్తామండి. అలా మన కనీసం మనకి వేరే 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 దగ్గర నుంచి వస్తున్నారు చూడడానికి ఆయన్ని అని ఆయన మీద ప్రేమతో చేయొచ్చు కదా. ఏ సదుపాయాలు అయితే లేవని నిజంగా చెప్తున్నాను, నాకు బాధ అనిపించింది, అందుకే షేర్ చేస్తున్నాను. వెళ్ళేవారు ఎవరైనా వెళ్తే మటుకు వెళ్ళండి, అది మీ ఇష్టం. కానీ శివయ్య దర్శనం చేసుకుని రండి ఓపికగా.
ఆయన మీద భారం వేసి చూసి రండి. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నాను కదండి, అక్కడ రుద్రాక్ష ఇచ్చారు మాకు, పంచముఖి రుద్రాక్ష ఫ్రీగా ఇచ్చారన్నమాట. మేము నడుచుకుంటూ వస్తున్నాము. తర్వాత అక్కడ శివయ్య లింగం ఉంటే అక్కడ నుంచొని చూసుకొని అక్కడ తీసుకొని అయితే వచ్చాము. రుద్రాక్ష ఇచ్చారు, అందరికీ ఇచ్చారు సింగిల్గా ఎవరైనా. మా పాప కూడా నేను తీసుకున్నాము, మా బావ తీసుకోలేకపోయాడు. చాలా ఓపికగా నడిచాము. ఇంకో దగ్గర కూడా అంతే, టీ కావాలని వెళ్ళి అడిగినప్పుడు మామూలు ఖాళీ గ్లాస్ అడుగుతాం, ఇప్పుడు అందరం తాగలేం టీ, కొంచెం షేర్ చేసుకోవచ్చు అన్నట్టుగా. అప్పటికి నిద్ర వచ్చేస్తుందని టీ కావాలంటే లేదమ్మా పో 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 అని ఎలాగంటే అంటే పాపం అలా అనకూడదు, అలా అన్నారన్నమాట. ఇంకా ఎవరు ఇంటి ముందుకు వస్తారు అడుక్కోవడానికి వస్తారు కదా అలాగా. అక్కడ కూడా చాలా బాధేసింది, అరే ఏం తప్పు చేసాం మనం, ఎందుకు ఇంత చులకన వీళ్ళకి అనిపించింది. కానీ నాకు ఒక్క విషయం అర్థమైంది, రామారావు గారు ఎంత మంచి పని చేశారంటే మన తిరుపతిని మన ఏపీలో ఉంచి మన తెలుగు వాళ్ళ కోసం ఎంత పోరాడి ఎందుకు ఉంచారని నాకు ఇప్పుడు అర్థమైంది. నిజంగా చాలా మంచి విషయం చేశారు అతను. నిజంగా చనిపోయి ఏ లోకంలో ఉన్నారో నేనే కదండి, ఇలాంటి ఫీలింగ్ చాలా మందికి వచ్చింది అక్కడ ఆ రోజు. చాలామంది అన్నారు కూడా, అసలు తిరగడానికి కానీ ఎగ్జిట్ పాయింట్ కానీ ఎంట్రన్స్ పాయింట్ కానీ ఒకటేలాగా ఇచ్చేసి మెయింటెనెన్స్ లేక మధ్యలో దూరిపోయి జనాలకి సరైన సెక్యూరిటీ గార్డ్ లేక గుడి నీట్నెస్ లేక నిజంగా చాలా బాగా అనిపించింది నాకైతే. ఇలా ఎవరు బాధపడకూడదండి.
చివరిగా ఒక్క మాట, ప్రదక్షిణ చేయడం జీవిత ప్రయాణం. గిరి ప్రదక్షిణ మనకి నేర్పేది ఒకటే, జీవితం కూడా ఒక యాత్ర. మధ్యలో కష్టాలు వచ్చినా ఆగకుండా ముందుకు నడిస్తే గమ్యం దేవుడి దగ్గరికే.
ఏమైనా తప్పుగా చెప్పుంటే మన్నించండి, కానీ వెళ్ళండి, తెలుగు వాళ్ళు వెళ్ళాలి, శివయ్యని దర్శనం చేసుకోవాలి, మనకు అర్హత ఉంది. Thank you for watching అండి. Thank you so much.